చింతపల్లిలో ఘనంగా ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు అల్లూరి జిల్లా చింతపల్లి మండల కేంద్రంలో ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు వైసీడీఎస్ సీడీపీఓ రమణి ఆధ్వర్యంలో సోమవారం ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా ముప్పై రెండు మంది గర్భిణీలకి సీమంతం కార్యక్రమం ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమానికి అల్లూరి జిల్లా శిశు సంక్షేమ శాఖ ప్రాజెక్టు డైరెక్టర్ సూర్యకుమారి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తల్లిపాలలోనే రోగ శక్తి ఉంటుందని పాలు ఇచ్చే తల్లులకు శిశువులకి పాలు ఎలా ఇవ్వాలో వివరించారు ఈ కార్యక్రమంలో భాగంగా స్థానిక తహసీల్దార్ రామకృష్ణ ఏటీడబ్ల్యూఓ జయనాగలక్ష్మి ఎస్ఏ రమణ పిఓపీఆర్డి శ్రీనివాసరావు సిడిపిఓ రమణి సూపర్వైజర్స్ అంగన్వాడీ కార్యకర్తలతో కలిసి సీమంతం నిర్వహించారు ఈ సమావేశాన్ని ఉద్దేశించి మండల అధికారులు గంజాయి వద్దు ఆరోగ్యం వద్దు అనే అంశంపై వివరించారు మరియు బాల్య వివాహాలపై వివరించి గిరిజన ప్రాంతాల్లో అవగాహన కల్పించాలని ప్రతి అంగన్వాడీ కార్యకర్త తెలియజేశారు ప్రతి గర్భిణీలకు బాలింతలకి శిశువులకి రక్తహీనత లేకుండా అందరూ పౌష్టికంగా ఉండేలా చూడాలని అన్నారు ఈ కార్యక్రమానికి మండల విద్యాశాఖ అధికారి రెవెన్యూ శాఖ మండల అధికారులు పోలీస్ శాఖ అంగన్వాడీ సిబ్బంది తదితరులు పాల్గొని ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు ఘనంగా జరిపించారు ఆ సమస్య నుంచి బయటకు వస్తాము అన్న దానికోసం మీరు వాడిని అవేర్నెస్ తీసుకురావాలి అదేవిధంగా చైల్డ్ మ్యారేజెస్ చైల్డ్ మ్యారేజెస్ కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి రౌరీ దాంట్లో వచ్చిన మెడికల్ క్యాంప్ ప్రోగ్రామ్కి అక్కడ ఒక నియర్లీ ట్వంటీ ఫైవ్ టు థర్టీ మదర్స్ చిన్నపిల్లల్ని పట్టుకుని వచ్చిన మదర్స్ వచ్చారు సో అందులో కొంచెం క్లీన్ అబ్జర్వేషన్ చేసినట్లయితే ఒక త్రీ టు ఫోర్ అమ్మాయిలు అంటే మ్యారేజ్ కంటే తక్కువ ఏజ్ ఉన్న అమ్మాయిలు పిల్లల్ని పట్టుకొని వచ్చారు సో మన జడ్జి మాటలు అది ఐడెంటిఫై చేశారు సో మ్యారేజ్ అనేది రోజులో జరిగే ప్రోగ్రామ్ అయితే కాదు మ్యారేజ్ ఫిక్స్ అయింది మ్యారేజ్ మాట్లాడుతున్నాయి అదే అందరికీ నమస్కారం నేను ప్రాజెక్ట్ డైరెక్టర్ నా పేరు ఎం సూర్యలక్ష్మి జిల్లా మొత్తం మీద మొత్తం మాకు అంగన్వాడీ కేంద్రాలు మూడు వేల రెండు వందల పద్నాలుగు అంగన్వాడీ కేంద్రాలు పనిచేస్తున్నాయి దీనిలో ఈ ఆగస్టు ఒకటో తేదీ నుండి ఏడవ తేదీ వరకు వరల్డ్ మదర్ మిల్క్ సెలబ్రేషన్స్ అనేవి దేశవ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమంలో భాగంగా మన ఏఎస్ఆర్ జిల్లాలో కూడా అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో ముమ్మరంగా ఊరువాడ గ్రామస్థాయి లెవెల్లో మండల స్థాయి లెవెల్లో జిల్లా స్థాయి లెవెల్లో ఈ యొక్క మదర్ మిల్క్ సెలబ్రేషన్స్ అనేవి చేయడం జరుగుతుంది ఏడవ తేదీన జిల్లా లెవెల్ ప్రోగ్రాము మన పాడేరులో డిస్టిక్ కలెక్టర్ కలెక్టర్ గారి చేత మేము నిర్వహిస్తాము అదేవిధంగా అందులో భాగంగా ఈరోజు నేను ఇక్కడికి రావడం జరిగింది చింతపల్లి మండలం ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే అంగన్వాడీ కార్యకర్తలు తల్లులు గర్భిణీ స్త్రీలు చాలామంది భారీగా ఉన్నారు వీరందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే అంగన్వాడీ కార్యకర్తలు ముఖ్యంగా అవగాహన కలిగించాలి ప్రతి తల్లి కూడా పుట్టిన వెంటనే బేబీకి ముర్రిపాలు తాగించాలి మొట్టమొదటి టీకా బేబీ పుట్టిన వెంటనే మొట్టమొదటి టీకా ముర్రుపాలు అనేది అందరికీ తెలియాలి ఈ ముర్రుపాలు అనేవి లైట్ రంగులో కొలెస్ట్రామ్ ఎక్కువగా ఉంటుంది దానిలో వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది ఈ వ్యాధి నిరోధక శక్తి ఈ పిల్లలకు ఈ పాలు వెంటనే గంటలోపు తాగించినట్లయితే పిల్లలు ఏ విధమైన జబ్బులకు గురి కాకుండా ఆరోగ్యంగా బలంగా పెరుగుతారు అదేవిధంగా దాని కంటిన్యూషను ఆరు నెలలు కేవలం తల్లిపాలు మాత్రమే పట్టాలి ఇంక ఇతరత్ర ఏ డబ్బా పాలు కానీ ఇతరత్ర ఇంకే ఏ ద్రావకాలు కానీ పిల్లలకు పట్టకూడదు ఆ నీళ్లు తల్లిపాలు మాత్రమే కొనసాగించాలి తల్లిపాలలో ఎక్కువ పోషక విలువలు ఉన్నాయి ప్రోటీన్ ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది పిల్లలు ఎక్కువగా వైటమిన్ ఏ ఉత్పత్తి అవుతుంది పిల్లలు తల్లిపాలు కేవలం తీసుకోవడం వల్ల ఇంటెలిజెంట్ క్వాలిటీ అంటే వాళ్ళు ఎక్కువగా తెలివితేటలు మెండుగా ఉంటాయి వాళ్ళు చదివిన చదువు గుర్తుంటుంది పిల్లలకి ఏ విధమైన అపోహలు తల్లులు పెట్టుకోకుండా కంటిన్యూగా ఆరు నెలలు తల్లిపాలు తాగించాలి ఆరు నెలలు తాగించడం వల్ల తల్లి బిడ్డల మధ్య అనుబంధం పెరుగుతుంది తల్లి కూడా పడుకొని పాలు అవి పట్టకూడదు పడుకొని పాలు అవి పట్టించినట్లయితే బేబీ పడుకొని ఉండడం వల్ల ఆ గుండెలో పాలు గుంపులోకి వచ్చి చనిపోయే ప్రమాదం ఉంది కాబట్టి పాలు పట్టి మటం వేసుకొని ప్రశాంతంగా తల్లి ఉండాలి పాలు పట్టించినప్పుడు రో ఏడ్చినప్పుడల్లా తల్లి పాలు ఇవ్వాలి తల్లి పాలు ఇచ్చినట్లు ఏ విధంగా తెలుస్తుందంటే రోజులో ఏడు ఎనిమిది నుంచి పది సార్లు బేబీ యూరిన్ పాస్ చేసినట్లయితే తల్లి సమృద్ధిగా పాలు లెక్క అదేవిధంగా ఆ బేబీ నుంచే ఆ బెడ్ కానీ ఏదైనా సరే నీట్గా పెట్టాలి తల్లి తల్లి పాలతో పాటు బేబీకి అనుబంధ పోషకాహారం ఆరు నెలల తర్వాత తల్లి మళ్ళా మొదలు పెట్టవచ్చు తల్లి బేబీ ఎదుగుదలకి కేవలం తల్లిపాలలో పోషక విలువలు ఆరు నెలల వరకు సరిపోతాయి తల్లిపాలు మాన్పించకూడదు తల్లిపాలతో పాటు వరకు పాలు కొనసాగించాలి బిడ్డల మధ్య అనుబంధం పెంది అదంగా తల్లికి ఆవిడ ఆరోగ్యంగా ఉండడానికి ఈ తల్లిపాలు అనేవి దోహదపడతాయి వల్ల తల్లిపాలు కంపల్సరీ ఇవ్వాలి అదేవిధంగా బేబీ శిశువు బయటికి వచ్చిన వెంటనే ఇక్కడ ఈ ఏరియా ప్రాంతాలన్నీ కూడా ఎక్కువ చలి ప్రాంతాలు అవ్వడం వల్ల వాళ్ళకి బ్రీతింగ్ ప్రాబ్లం శ్వాస కోసం తీసుకోవడం ఇబ్బంది ఉంటుంది అటువంటప్పుడు బేబీని వెచ్చని బట్టలో గట్టి పెట్టి ఉంచాలి బేబీని వెచ్చగా ఉండాలి తల్లి గర్భంలో శిశువు వెచ్చగా ఉంటుంది కాబట్టి బయట వాతావరణం తట్టుకునే శక్తి కెపాసిటీ బేబీకి ఉండదు అందుకని ఆ బేబీని వెచ్చని బట్టలో కట్టని బట్టలో చుట్టు పెట్టి ఉంచాలి అదే విధంగా తల్లి కంటిన్యూ పాలు ఇవ్వాల తల్లికి కూడా ఈ క్యాన్సర్ ఉంటే రాకుండా అంద ఉంటాయి కాబట్టి ఈ తల్లిపాలు కంపల్సరీ అంగన్వాడీ కార్యకర్తలు మారుమూల ప్రాంతాల ప్రతి తల్లికి తీసుకెళ్ళాలి ఇక్కడ ఈ ట్రేరియాలో తల్లి తల్లిపాలు కొనసాగిస్తారు వారికి శుభ్రత కూడా వారి ఆరోగ్యం అని మేము కోరుకుంటున్నాము